హలో మామస్, అప్పుడు స్కూల్ టాపర్, ఇప్పుడు గోల్డెన్ బ్యూటీ. అయినా అమ్మడిని పట్టించుకోని టాలీవుడ్. కేవలం ఒకే ఒక్క సినిమాతో సినీ రంగంలో సెన్సేషన్ అయ్యింది. మలయాళ చిత్ర పరిశ్రమలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు మాత్రం సరైన ఆఫర్స్ కోసం ఎదురుచూస్తుంది. కానీ ఆమె నటించిన చిత్రాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్స్ కావడం విశేషం. ఇంతకీ ఈ అమ్మడు ఎవరో తెలుసా? ఈ హీరోయిన్ మరెవరో కాదండి, సంయుక్త మీనన్. తెలుగులో గోల్డెన్ బ్యూటీ క్రేజ్ సొంతం చేసుకుంది. పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ వయ్యారి ఫస్ట్ మూవీతోనే సూపర్ హిట్ అందుకుంది. ఆ తర్వాత తెలుగులో సార్, విరూపాక్ష చిత్రాల్లో నటించి మెప్పించింది. అందం, అభినయంతో అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్న ఈ వయ్యారి మొదటి సినిమాతోనే అందరినీ కట్టిపడేసింది. తెలుగులో ఆమె నటించిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. కానీ ఈ బ్యూటీకి మాత్రం ఇప్పటికీ అంతగా అవకాశాలు రావడం లేదు. కేవలం చేతిలో ఒక్క సినిమాతోనే నెట్టుకొని వస్తుంది. నిఖిల్ సిద్ధార్థ నటిస్తున్న స్వయంభూ చిత్రంలో నటిస్తుంది. ఇందులో నభా నటేష్ సైతం కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమా కాకుండా సంయుక్త చేతిలో మరో సినిమా లేదు. అలాగే ఈ బ్యూటీ మరిన్ని ఆఫర్స్ కూడా రావడం లేదు. దీంతో ఇప్పుడు ఈ అమ్మడు ఇండస్ట్రీలో సైలెంట్ అయ్యింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ యాక్టివ్గా ఉంటున్న సంయుక్త నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతుంది. స్వయంభూ సినిమా కోసం సంయుక్త హార్స్ రైడింగ్ నేర్చుకున్న సంగతి తెలిసిందే. సంయుక్త మీనన్ మలయాళంలో బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటించి విపరీతమైన క్రేజ్ని సొంతం చేసుకుంది. అందం, అభినయంతో మెప్పించి ఈ వయ్యారి తెలుగులో మాత్రం ఆశించిన స్థాయిలో అవకాశాలు రావడం లేదు. ప్రస్తుతం ఈ బ్యూటీ త్రోబ్యాక్ ఫోటో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది.